అంటే ఇప్పుడు సర్జరీస్ ముందు వాళ్ళకి ఏమైనా టెస్ట్ చేస్తారా సార్ మీరు?
General workup, we do general workup for all the surgeries. అది ఇందాక చెప్పినట్టు గైడ్ లైన్స్ ప్రకారంగా రొటీన్ బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్, అల్ట్రాసౌండ్స్, అంటే బాటమ్ సర్జరీస్ చేసేటప్పుడు అల్ట్రాసౌండ్స్, ముందు ఏమన్నా ప్రీవియస్ సర్జరీస్ అయ్యాయా, ప్రీవియస్ సర్జికల్ కాంప్లికేషన్స్ ఉన్నాయా, కోమార్బిడిటీస్, డయాబెటీస్, హైపర్ టెన్షన్, వేరే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, పేషెంట్ ఏమైనా బ్లడ్ థిన్నర్స్ మీద ఉన్నారా, అవి చాలా ఇంపార్టెంట్ మాకు. ఎందుకంటే అన్ని మేజర్ సర్జరీస్ కాబట్టి ఇవి బ్లడ్ థిన్నర్స్ మీద ఉంటే అవి స్టాప్ చేస్తాం at least 1 week before. So ఇవన్నీ ప్రికాషన్స్ తీసుకుంటాం.
ఇప్పుడు వన్ సర్జరీ అయిపోయినాక పేషెంట్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
అంటే that depends again surgery మీద డిపెండ్ అయింది. బాటమ్ సర్జరీస్కి కొద్దిగా ఎక్కువ రిస్క్ ఉంటుంది కాబట్టి we tell them to take more precautions. Like ఇప్పుడు ట్రాన్స్ ఫీమేల్ సర్జరీస్లో మేల్ని ఫీమేల్గా కన్వర్ట్ చేసాము, సిగ్మాయిడ్ కోలాన్ వెజనోప్లాస్టీ అంటాము. అవి చేసినప్పుడు రెగ్యులర్గా డైలటేషన్ చేసుకోవడము, వూండ్ ఇన్ఫెక్షన్ కాకుండా ఉండడం, క్లీన్లీనెస్ మెయింటైన్ చేయడము. So all bottom surgeries are a bit risky and we give respective precautions. ఈ సర్జరీకి తగ్గట్టు ఆ ప్రికాషన్స్ పేషెంట్ని బట్టి ముందే వాళ్ళకి ఒక చార్ట్ ప్రిపేర్ చేసిస్తాము. Follow ups, exercises, physiotherapy, we make a custom made charts ఉంటాయి అన్నమాట. ప్రతి ప్రొసీజర్కి ఇవి ప్రోటోకాల్స్ అని రాసుకుంటాము. So we give them to patient.